అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ప్రభుత్వం మరో తీపి కబురు ప్రకటన, కీలక ఆదేశాలు జారీ. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం భారీ తీపి కబురు అయితే చెప్పడం జరిగింది. సో మహిళా సాధికారత కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక చర్యలు అయితే తీసుకుంటుంది. ఇప్పుడే సంక్షేమ పథకాలకి సంబంధించి సూపర్ సిక్స్లో భాగంగా మహిళలకు సంబంధించి కీలకమైనటువంటి మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చిన ప్రభుత్వం తాజాగా మహిళలకు ఆర్థికంగా అండగా నిలిచేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతుంది. ఇందులో భాగంగానే డ్వాక్రా సంఘాలు ద్వారా మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం కృషి అయితే చేస్తుంది. అయితే ఎవరైతే డ్వాక్రా సంఘాల్లో ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఆర్థిక చేయూత అందించేందుకు ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకు స్త్రీనిధి బ్యాంక్ లింకేజీ రుణాలు అందిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. సో అయితే స్త్రీనిధి రుణం మీద ట్వెల్వ్ పర్సెంటేజ్ పన్నెండు శాతం వడ్డీ ఉంటే బ్యాంక్ లింకేజీ రుణాలపై పదమూడు శాతం వడ్డీలు వసూలు చేసేవారు. అయితే డ్వాక్రా మహిళలకు ఊరట కలిగిస్తూ వడ్డీ రేట్లపై ఏపీ ప్రభుత్వం రాయితీ ప్రకటించిందండి. ఇక రెండు రకాల రుణాల వడ్డీలలోనూ రెండు శాతం చొప్పున రాయితీ అందిస్తుంది. దీంతో స్త్రీనిధి రుణం మీద వడ్డీ పది శాతంగాను, బ్యాంకులు లింకేజీ రుణంపై వడ్డీ పదకొండు శాతంగానే ఉండనుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఫలితంగా డ్వాక్రా సంఘాలపై వడ్డీ భారం అయితే తగ్గిపోతుంది. మరోవైపు గతంలో డ్వాక్రా సంఘాలకు పావులా వడ్డీతో రుణాలు అందించేవారు. డ్వాక్రా సంఘం తీసుకున్న రుణంలో మూడు లక్షల వరకు మాత్రమే ఈ పావులా వడ్డీ అయితే వర్తించేది. సో మిగతా అప్పునకు సంబంధించి రూపాయి పావులా వడ్డీగా విధించేవారు. ఇందులో డ్వాక్రా సంఘం రూపాయి వడ్డీ చెల్లిస్తే ప్రభుత్వం పావులా వడ్డీ చెల్లించేది. అయితే ఈ విధానం ద్వారా అనుకున్న మేరకు మహిళలు లబ్ధి పొందలేకపోతున్నారనే భావనతో తాజాగా వడ్డీలపై రెండు శాతం రాయితీ నిర్ణయం తీసుకున్నారు. డ్వాక్రా సంఘాల సభ్యులు ఎంత రుణం తీసుకున్నప్పటికీ వడ్డీలో రెండు శాతం రాయితీ ఆ సంఘాలకి లభించనుంది. దీంతో డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు ఉపశమనం లభించింది. సో అయితే ప్రతి నెల నిర్ణీత తేదీలోగా వాయిదాలు చెల్లించాల్సి ఉంటుందని అధికారులు స్పష్టం చేస్తున్నారు.